హాయ్ అండి, welcome to Ismart Akshara. ఈరోజు మ్యాంగో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. హాఫ్ డే స్కూల్స్ అయినా కూడా పిల్లలు ఒక్కోసారి లంచ్ బాక్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా, వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుందని. అలాంటప్పుడు మార్నింగ్ సెవెన్ కల్లా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే వన్ మ్యాంగో తీసుకుంటున్నాను. ఇది పుల్లడిది. దీనిపైన పొట్టంతా గీరేసి ఇలా తురిమేది ఉంటుంది కదా, దాంతో తురుముకుంటే ఇలా వచ్చింది. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకొని అన్నం వండి రెడీగా ఉంచాను. తాలింపు పెట్టుకోవడానికి కూడా అన్నీ రెడీగా ఉంచుకోవాలి. పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు. అన్నం వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక బేషన్లోకి తీసుకోవాలి. టూ గ్లాసెస్ రైస్కి ఈ వన్ మ్యాంగో సరిపోతుంది. ఈ మ్యాంగో పుల్లగా ఉంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఈ వేడివేడి అన్నం పైన మ్యాంగో తురుమును వేసి పైన మళ్ళీ అన్నం వేయాలి. ఇలా మళ్ళీ పైన వేడివేడి అన్నం కప్పి ఉంచడం వల్ల మ్యాంగో తురుము అనేది ఉడికినట్టు అయిపోతుంది, అన్నంలో కలిసిపోతుంది. అసలు అది పచ్చిది మనం అందులో వేసినట్టు అర్థం కాదు, పచ్చి పచ్చిగా అలా ఏమీ అనిపించదు, రైస్లో కలిసిపోతుంది ఉడికినట్టుగా అయ్యి. మీరు తినే పులుపును బట్టి ఆ మ్యాంగో తురుము అనేది తీసుకోండి. పైన మొత్తం ఇలా కప్పి ఉంచాలి అన్నాన్ని. పుల్లగా లేని కాయ అయితే ఈ రైస్కి ఒక కాయ మొత్తం సరిపోతుంది. ఇది పుల్లటి కాయ కాబట్టి ఒక ముప్పావు వరకు వేసాను తురుముని. పులుపు సరిపోదని పైన కొంచెం తురుమును పెట్టి మళ్ళీ వేడన్నం వేసి మళ్ళీ కప్పి ఉంచాను. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడమే. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు పావుల దాకా ఆయిల్ వేయాలి. ఈ గిన్నెలో వాటర్ ఇలా కంప్లీట్గా పోయాక ఆయిల్ పోయాలి. కొంచెం వాటర్ డ్రాప్స్ లాగా ఉన్నప్పుడు ఆయిల్ పోయకూడదు. అలా పోస్తే ఆ వాటర్కి ఈ ఆయిల్కి ఏదో రియాక్షన్ జరిగి అలా తినడం వలన మన కిడ్నీస్కి మంచిది కాదంట. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో కొన్ని పల్లీలు వేయాలి. పల్లీలు కొంచెం వేగాక తాలింపు గింజలు, ఈ తాలింపు గింజలు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో రెండు మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ దాకా పసుపు వేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పసుపు ఆయిల్లో మొత్తం కంప్లీట్గా కలిసే వరకు మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు రైస్ పైన వన్ స్పూన్ దాకా సాల్ట్ వేసి ఈ తాలింపు మొత్తం ఆ రైస్లో వేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇందులో ఆ మామిడి తురుము అనేది అసలు కనపడట్లేదు, రైస్లో కలిసిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సర్వ్ చేయడమే. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.